శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ రెండోవైపు, రచన డి.కామేశ్వరి గారు, గలం జయశ్రీ. ఇక కథలోకి వెళితే, నీకు ప్రేమించడం రాదుపో అని చీకొట్టింది కావేరి. అంతటితో ఊరుకోకుండా నీకసలు రొమాన్స్ స్పెల్లింగే తెలీదండి, శృంగారం అంటే అర్థమే తెలీదని మరీ దెబ్బ కొట్టింది. అంతటితో ఆగిందా? నీవసలు మగాడివేనా అన్న అనుమానం వస్తుంది అంటూ మహా వ్యంగ్యాస్త్రం వదిలి కసిగా చూసింది. మగాన్నో కాదో ఆవిడకు తెలియదేమిటి? పెళ్లి కాకముందు తెలుసు, పెళ్ళైన ఈ ఆరు నెలల్లోనూ తెలియదేమిటి? అలాంటి అర్థం పర్థం లేని వాగుళ్ళకి జవాబిచ్చే ఓపిక నాకు లేదు. నిమ్మకి నీరెత్తినట్టు అంత మాటన్నా రియాక్ట్ అవని మొగుణ్ణి ఏం చేయలేక ఉక్రోషంగా ఓ సరదా సరసం తెలియని మొగుడితో కాపురం చేయాల్సిన కర్మ నాకేం లేదు అంటూ రెండో బెడ్రూమ్ తలుపు బల్లున తెరిచి ఢామ్ అని మూసింది. ఈ సీనే మొదటిసారి కాదు ఇంట్లో. దొరికిందే ఛాన్స్, హాయిగా నిద్రపోవచ్చు అనుకొని లైట్ ఆర్పి పక్క మీద వాలానో లేదో నిద్ర ముంచుకు వచ్చింది. ఆవిడ అలక తీర్చే ఓపిక నాకు లేదు. పొద్దుట చూడొచ్చు ఆవిడగారి సంగతి. ఉదయం ఎనిమిదింటికి ఇంట్లోంచి వెళ్ళిన మొగుడు రాత్రి ఏ తొమ్మిదో తొమ్మిదిన్నరకో కొంపచేరిన వాడికి రోజంతా ప్రాజెక్టు పని, మీటింగ్లు, డిస్కషన్, కంప్యూటర్తో కుస్తీలు పట్టి గంటన్నర సేపు ట్రాఫిక్లో పడి ఇల్లు చేరిన వాడికి రోజంతా మట్టి తట్టలు మోసిన వాడికంటే కూడా అలసిపోతాడని తెలీదా? మట్టి తట్టలు మోసిన వాడికి శారీరక శ్రమే. తనలాంటి ఎగ్జిక్యూటివ్స్కి ఫిజికల్ స్ట్రెయిన్తో పాటు మెంటల్ స్ట్రెయిన్ తోడే మనిషి రోజూ పని పూర్తయ్యేసరికి ఏ రోజుకారోజు చెరుకు పిప్పిలా రసం తీసేసిన మామిడి పండులా మిగులుతాడని ఈ పెళ్ళాలకు తెలీదా? పోని ఏ చదువు సంధ్య లేని, ఉద్యోగానుభవం లేని గృహిణులులాగా మాత్రం ఉన్నవారికి తెలియకపోవచ్చు. కానీ ఈవిడగారికి తెలియదా? ఏమన్నా అంటే పెళ్ళయ్యేంత వరకు చుట్టూ తిరుగుతారు, అప్పుడెక్కడి నుండి దొరుకుతోంది టైము? అప్పుడు చెట్టు చాటున కారుల్లో అవకాశం కోసం ఆరులు చాచే రొమాన్స్ ఇప్పుడేమైందో అంటే పెళ్ళాం కాగానే ప్రేయసి కనిపించదు పెళ్ళాంలో అని దెప్పడం. అలసిన శరీరం విశ్రాంతి కోరుతుంది. రొమాన్స్ ఏమిటి నా బొంద, ఎప్పుడు పక్క మీద వాలుదామా అనిపిస్తుంది తప్ప. ఇవేం ఇదివరకటి రోజుల గవర్నమెంట్ ఉద్యోగాల పదింటికెళ్ళి ఐదు గంటలకి కొంప చేరడానికి సావకాశంగా పడక్కుర్చీలో చేరబడి భార్యామణి గారందించిన పకోడీల ప్లేట్ అందుకొని తింటూ కబుర్లు చెప్పి ఆనాక సినిమాకో షికారుకో తిరగడానికి, శని ఆదివారాలొస్తే సినిమాలకి స్నేహితులిళ్ళకి తిరగడానికి ఇప్పుడు టైం ఏది? నెలలో రెండు వారాలు పై ఊర్లు తిరగాలి. ఏ ఆదివారమో అనుకోని పని వచ్చి పడుతుంది. ఇప్పుడే ప్రైవేట్ కంపెనీలు కంప్యూటర్ ఉద్యోగాలకి టైం ఏమీ ఉండదు. Result oriented jobs. నీవెంత కష్టపడ్డావో ఎవడికీ అక్కర్లేదు. ఏం చేశావో రిజల్ట్స్ చూపించాలి, ఆర్డర్స్ కావాలి, లాభాలు చూపాలి, టార్గెట్స్ అందుకోవాలి. ఇచ్చిన జీతాలకి పని పిండుకుంటారు. వాళ్ళేం వెర్రి వాళ్ళ ఇలా పాసై వచ్చిన వాళ్ళకి యాభై వేలు జీతాలు ఇవ్వడానికి? జీతాలు, ఫోను, కారు, ఫ్లైట్ టికెట్లు ఇవన్నీ ఊరికే కూర్చోబెట్టి ఇవ్వరు అన్నది చదువుకున్న కావేరి లాంటి వాళ్ళకి తెలీదా?
ఆదివారం వస్తే ఇల్లు కదలాలనిపించదు. కమ్మగా తిని కంటి నిండా నిద్రోవాలని, ఇంకా టైం ఉంటే పర్సనల్ పనులు చూసుకోవడానికే సరిపోతుంది. పిల్లలుంటే సరే సరి. ఆవిడగారికి ఫ్యామిలీ స్టార్ట్ చేయాలనిపించడం బాగానే ఉంది. ముప్పై ఏళ్ళొచ్చాయి, ఇంకెప్పుడు కంటామంది. అది బాగానే ఉంది. కానీ పిల్లలు కావాలనగానే స్విచ్ నొక్కి రైస్ కుక్కర్ పెడితే అన్నం తయారైనట్టు, టీవీ ఆన్ చేయగానే ప్రోగ్రాం వచ్చినట్టు పిల్లలు పుట్టుకురారు కదా. లేడికి లేచిందే పరుగన్నట్టు ఆవిడ కావాలనుకున్న మరుక్షణం ఆ నెలే తప్పాలంటే ఎలా? ఉద్యోగం బోర్ కొట్టింది చేసి చేసి కొన్నాళ్ళు మానేస్తాను అంటే పాతిక వేల ఉద్యోగం వదిలేస్తానన్నా it is up to you అనలేదు. తనేమన్నా అన్నాడా? ఈ ఆడవాళ్ళు ఎంతసేపు మగాడి తప్పుల్నే గ్లోరిఫై చేస్తారు. ఈ రచయిత్రులు ఎంతసేపు ఆడవాళ్ళ ప్రాబ్లమ్స్ మీదే రాస్తారు. మగాడికి సమస్యలే లేవనుకుంటున్నారు కాబోలు. కష్టాలన్నీ ఆడవాళ్ళకే అనుకుంటారు. ఆడవాళ్ళ దృక్పథంతోనే చూస్తారు తప్ప మగవాడి పాయింట్ ఆఫ్ వ్యూతో చూడరు. పెళ్లి కాకముందు అమ్మాయిలను ఆకర్షించడానికి పడే పాట్లు పెళ్ళై పెళ్ళమైనా పడాలంటే ఎలా? ఇదేం సినిమానా? డ్యూయట్లు పాడుకుంటూ చెట్ల చుట్టూ పరిగెడుతూ ఓ సీన్లో స్విట్జర్లాండ్, ఇంకో సీన్లో కోనసీమలోనూ చిత్రీకరించడానికి. నిజమే, డేటింగ్ టైంలో కావేరీ కోసం, ఆమెతో స్నేహం కోసం ఆరులు చాచాను. ఇంప్రెస్ చేయడానికి హోటళ్ళకి, సినిమాలకి, పార్కులకు తిప్పాను. ఇప్పుడు అలా అంటే ఎలా? ఉద్యోగం సద్యోగం మానేసి రోజంతా ఆవిడ చుట్టూ కొంగు పట్టుకు ఎలా తిరుగుతాను? అప్పుడెలా టైం దొరికింది అంటే ఏదో మోజులో ఆకర్షణలో నానా గడ్డి కరిచి టైం సర్దుబాటు చేసుకుంటారు అబ్బాయిలు. అమ్మాయిలతో గడిపిన టైం ఓవర్ టైం చేసి పని పూర్తి చేసో, ఏ ఫ్రెండ్ కాల్లో గడ్డమో పట్టుకొని పని చేయించడం, చేయకపోతే బాస్ చేత చీవాట్లు తినడానికైనా సిద్ధపడతారు. బ్యాచిలర్గా ప్రవర్తించినట్టు పెళ్ళయ్యాక బాధ్యతారహితంగా ప్రవర్తిస్తే, ఉద్యోగం ఊడితే భార్య సంసార బాధ్యతలున్నాయన్న భయం ఉండదు. ఇవన్నీ ఆడవాళ్ళకు అర్థం కావు. ఇంతసేపు తననే తప్పుపడుతుంది. ఏం తను మాత్రం తనను ఆకర్షించడానికి, ఇంప్రెస్ చేయడానికి ఎంత తాపత్రయపడేది, ఎంత చక్కగా రోజుకో రకంగా అలంకరించుకునేది, ఎంత మంచి డ్రెస్సులు వేసి తనకి చీరిష్టమని చీరలు కట్టి శ్రద్ధగా మొహం దిద్దుకొని లిప్స్టిక్ వేసుకొని రోజుకో రకం పర్ఫ్యూమ్ చల్లుకునేది. మరిప్పుడు అలా ఉందా తను? రోజంతా బురకా లాంటి నైట్ గౌన్ తగిలించుకొని పొద్దుటంతా క్రీములు మొహానికి పట్టించి జుట్టు రబ్బర్ బ్యాండ్ ముడేసి కూర్చుంటుంది. బయటికి వెళ్తేనే ముస్తాబు. మొగుడు మొహానికి చాలే అనుకుంటారు కాబోలు పెళ్ళాలు. పుట్టినరోజంటే అర్ధరాత్రి పన్నెండింటికి విష్ చేసి తెల్లారి బొకేతో గుమ్మం ముందు నిలబడి స్వీట్ తినిపించింది. లంచ్ డిన్నరు ఇచ్చి మంచి కుర్తా పైజామా కుట్టించింది. ఇప్పుడు అవన్నీ చేస్తుందా తను మాత్రం? శ్రద్ధగా తనకిష్టమైనవి వండించి తెచ్చి తినిపించేది. ఇప్పుడో పొద్దుటే ఆ కుక్కర్లో పప్పు కూర ఏదో వండాననిపించి డైనింగ్ టేబుల్ మీద పడేస్తుంది. రావడం ఓ గంట ఆలస్యమైతే తను తినేసి టీవీ చూస్తూ కూర్చుంటుంది. వచ్చాక కాస్త వేడి చేసైనా పెడుతుందా?
పెట్టుకు తింటాడులే అన్న నిర్లక్ష్యానికి తను బాధపడుతున్నాడా? ఈ రోజుల్లో ఆడవాళ్ళకి కుక్కర్లు, గ్రైండర్లు, ఓవెన్లు వచ్చి వంటంటే అరగంటలో చేసి పడేసి ఏదో కష్టపడిపోతున్నట్టు ఫోజులు. వాషింగ్ మిషన్లో బట్టలు వేయడం కూడా చాకరీలా ఫీల్ అయిపోతున్నారు. ఉద్యోగం చేస్తే సరే, ఉత్తినే ఇంట్లో ఉండి కూడా మొగుడు అలసిపోయి వచ్చాడు, కాస్త దగ్గర కూర్చొని అన్నం పెడదామనుకుంటుందా? మార్పు తనలో లేదా? మొగుళ్ళనే తప్పు పట్టడం ఫ్యాషన్ అయిపోయింది ఆడవాళ్ళకి. ఆవిడగారికి పిల్లలు కావాలనుకోవడం బాగానే ఉంది. దానికి తగిన వాతావరణం, మూడ్ కల్పించవచ్చు కదా. మూతి ముడుచుకొని అలకలు, సాధింపులు, మాటలు చేతలతో విసుర్లు కాకుండా ఇంటికొచ్చేసరికి నవ్వు మొహంతో అలసిపోయారు, ఉండండి గీజర్ ఆన్ చేస్తాను, టబ్ నింపుతాను వేడి నీళ్లతో అని ఓ రెండు చుక్కలు ఉడుకులా వేసి స్నానం చేశాక తెల్ల పైజామా కుర్తా తీసి అందించి డైనింగ్ టేబుల్ దగ్గర వేడిగా అనురాగం వడ్డించి ఆ పైన చక్కగా నాలుగు తమలపాకులు కిల్లీలు చుట్టించి రెండు అగరవత్తులు గదిలో వెలిగించి తెల్లచీర కట్టుకొని మల్లెపూలు తురుముకొని, ఊరుకో బాబు, మరీ అంత అత్యాస వద్దంటున్నారా? ఇప్పుడంత సీన్ లేదయ్యా, ఇవన్నీ పాత సినిమా సీన్లంటారా? కరెక్టే సార్, ఇదంతా హైటెక్ యుగం, ఇప్పుడెవ్వరికీ అంత టైం లేదు. ఉద్యోగాల బాధ్యతతో పిల్లల్ని కనడానికి టైం లేక పోస్ట్ పోన్ చేసుకునే రోజులు. ఎంతసేపు కోర్సుల మీద కోర్సులు చేసి జాబులో ఎంత ఎదిగిపోదామా, ఎన్ని ఉద్యోగాలు మార్చి పైపైకి వెళ్ళిపోయి టాప్ పోస్ట్కి వెళ్ళి లక్షలెలా ఆర్జించడమా అని తప్ప స్త్రీ పురుషుల సంబంధాలు కూడా మెకానికల్గా టైం షెడ్యూల్లోకి వెళ్ళిపోయాయి. రొమాన్స్, శృంగారం అన్న పదాలకి తావులేని హడావుడి, యాంత్రిక జీవితం. ఒంట్లో ఓపిక, ఉత్సాహం అంతా డబ్బు సంపాదించడానికే సరిపోతుంది. ఏం తింటున్నాం, ఏం సుఖపడుతున్నాం అన్న భావనే లేదు. ఏదో పెళ్లి కాకముందు కాస్త నచ్చిన అమ్మాయి కనిపిస్తే టేస్టు భావాలు కలిశాయని భ్రమించి పెళ్లాడడం, ఆ ఆకర్షణ నాలుగు రోజుల ముచ్చటై జీవితం రొటీన్ అయిపోవడం. ఇదివరకు తరాలలో డబ్బులు పుష్కలంగా లేకపోయినా, సౌకర్యాలు తక్కువైనా, సంపాదించేది ఒక్కరైనా ఇంట్లో సుఖ సంతోషాలుండేవి. భార్య, భర్త, పిల్లలు కలిసి సినిమా, షికారు తిరగడం, పండగలకి పబ్బాలకి చుట్టాలు రాకపోకలు, ఆప్యాయతలుండేవి. ఇప్పుడీ యువత డబ్బు సంపాదించే మిషన్లలా మారిపోయారు. జీతాలంటే బోలెడు, అవిచ్చే వస్తు సుఖాలు తప్ప అనురాగాలు, ఆప్యాయతలు ఏవి? నిద్రంతా కలత నిద్ర ఆలోచనలతో. పడుకో బాబు పడుకో, మళ్ళీ పొద్దుట ఆఫీస్కెళ్ళొద్దు తనని తాను జోకొట్టుకున్నాడు హరీష్. పొద్దుట లేచేసరికి కావేరి మాయం. డైనింగ్ టేబుల్ మీద పళ్ళ బౌల్ కింద నోట్. భార్య కావాలనిపిస్తే వచ్చి తీసుకెళ్ళు, క్షమాపణలతో పాటు. టైం లిమిట్ నెల. ఎంత పొగరో చూసారా? ఏం తప్పు చేశానని వెళ్ళి క్షమాపణ చెప్పి తీసుకురావాలో. పోనీ హాయిగా ఇరవై తొమ్మిది రోజులు గడిపి ఆఖరి రోజు ఆలోచించవచ్చు. ఈ తిక్కవేషాలు చూసే ఆ మొదటి మొగుడు ప్రాణం విసిగి డైవర్స్ ఇచ్చుంటాడు. మొదటి మొగుడేమిటి? అయ్యో చెప్పలేదా? ఈవిడ గారికి ఇదివరకోసారి పెళ్ళయింది. తను డైవర్సీ అని తెలిసి మా వాళ్ళకిష్టం లేకపోయినా వాళ్ళు పెళ్ళికి రామని చెప్పినా కావేరిని ప్రేమించి పెళ్ళాడాను. ఏదో ఘనకార్యం త్యాగాలు చేశానని చెప్పనుగాని తనకి కృతజ్ఞతన్నా లేదే అనిపిస్తుంటే అది నా తప్ప.
టైం లిమిట్ నెలంట. నెల దాటితే ఏం చేస్తుందో, మళ్ళీ డైవర్స్ ఇస్తుందా? ఈవిడగారు పుట్టింటికి వెళ్ళేసరికి అక్కడి సీన్ ఊహించవచ్చు. అదేమిటే చెప్పా పెట్టకుండా ఒంటరిగా వచ్చావ్ అంటుంది వాళ్ళ మామ్మ ఆశ్చర్యంగా. ఏం చెప్పి రావాలా అని ఈవిడ దబాయించి మేడ మీదకెళ్ళిపోతుంది. ఏం పుట్టింటికి రావడానికి హక్కు లేదా అంటూ తల్లిదండ్రి అడిగినా అదే ధోరణిలో అంటుంది. చూద్దాం వాళ్ళకేం చెబుతుందో. వాళ్ళు నాకేదన్నా ఫోన్ చేస్తారేమో అది చూస్తాను. ఈ పెళ్ళన్నా బుద్ధిగా నిలుపుకో, ఈసారి తిక్కవేషాలేస్తే అంతే సంగతులు. అలా ఊ ఆ అంటే విడాకులిచ్చి ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుందామనుకుంటున్నావు, మూడోసారి నీవు చేసుకుందామన్నా నిన్ను చేసుకునేవాడు దొరకొద్దు అంటూ కూతురికి ఇంకా గడ్డి పెట్టకుండా ఉంటారా? దాంతో ఈవిడగారు దారికి వస్తుందన్న నమ్మకం నాకేం లేదు. ఏదో ఆలోచించి నేనే ఒక షార్ట్ ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఆలోచనల మధ్య తయారై ఆఫీస్కెళ్ళిపోయాడు హరీష్. నాలుగో రోజు ఫోన్ మోగింది. తీస్తే అట్నుంచి మామగారు. Hello sir, how are you? కావాలనే చాలా కులాసాగా పలకరించాను. ఆయన ఒక హలోతో సరిపెట్టేసి డైరెక్ట్గా పాయింట్కొచ్చేశాడు. కావేరి వచ్చి మూడు రోజులైంది అన్నాడు. అవునంకుల్ అమాయకంగా అన్నాను. ఏం జరిగిందసలు? నాకేం తెలీదు అంకుల్, పొద్దుట లేచేసరికి డైనింగ్ టేబుల్ మీద చీటీ ఉందంతే. అంటే నీకు చెప్పకుండానే వచ్చిందా? అసలేంటి గొడవ? నాకేం తెలుసు, మీ అమ్మాయి అక్కడే ఉంది, అడక్కపోయారా? గడుసుగా అన్నాను. అదేం చెప్పలేదు, ఊరికే వచ్చానంది. అయితే సరే, ఊరికే మళ్ళీ బుద్ధి పుడితే ఇటొస్తుందిలేండి చాలా తేలిగ్గా అన్నాను. పాపం ఆ మహానుభావుడు ఇంకేం మాట్లాడాలో తెలియక, అల్లుణ్ణి ఎలా నిలదీయాలో తెలియక జుట్టు పీక్కుంటున్నారేమో. అయితే మీ ఇద్దరి మధ్య ఏం గొడవ జరగలేదా? మళ్ళీ రెట్టించాడాయన. నా తరపు నుండి ఏం గొడవ జరిగినట్టు గుర్తులేదు. మీ అమ్మాయికి ఏమైనా గుర్తుందేమో అడగండి. మళ్ళీ క్షణం మౌనం. ఏం జరగకపోతే వచ్చిన దగ్గర నుండి మూడీగా ఉంది. మాట్లాడిస్తే కరుస్తుంది. ఏం చెప్పందే మాకెలా తెలుస్తుంది? ఇద్దరికిద్దరు ఇలా అయితే ఎలా హరీష్? పెద్దవాళ్ళం, ఏదో సలహా చెబుతాం, సంగతి తెలిస్తే సర్దుబాటు చేస్తాం. పంతాలకు పోతే ఎలా చిన్న చిన్న విషయాలకే? అదే మీ అమ్మాయికి చెప్పాల్సిన మాటండి నవ్వుతూ అన్నాను. అమ్మాయికి చెప్పాను, మీకు చెప్తున్నాను. కాస్త అసహనం ధ్వనించింది. చూడండి sir, I have no complaints about her. ఆవిడకేమున్నాయో నాకు తెలీదు. గుడ్ నైట్ అంటూ ఫోన్ పెట్టేశాను. ఆ అబ్బాయి పాపం తనకేం తెలియదంటున్నారు. తనేం దీని గురించి కంప్లైంట్ చేయలేదు. అబ్బాయి పాపం నవ్వుతూ మామూలుగానే మాట్లాడాడు. మామగారు కాంప్లిమెంట్ ఇచ్చి ఉంటారు. మన అమ్మాయి సంగతి మనకి తెలుసు, ఊ ఆ అంటే చాలు దీనికి తిక్కొస్తుంది. తాను అనుకున్నది కాస్త ఇటు అటు అవరాదంటుంది. తప్పు మన అమ్మాయిలో ఉంచుకొని అతన్నేమనగలం? అత్తగారు మామగారు తర్జన భర్జనలు పడుతుంటారు. కూతుర్ని పిలిచి ఫోన్ విషయం చెబితే మిమ్మల్నెవరు ఫోన్ చేయమన్నారంటూ ఎగరవచ్చు ఆవిడగారు. చెప్పుకొని ఏ కారణం చెప్పుకుంటుందో. నా మొగుడికి రొమాన్స్ తెలీదు, పిల్లలు కావాలంటే కోఆపరేట్ చేయడం లేదు అని చెప్పుకొని మొగుడిని బ్లేమ్ చేసే ముందు తన లోపాలు ఈ ఇరవై రోజుల్లో తెలుసుకొని.
కురవక కురవక మబ్బులు దట్టంగా కమ్మి వర్షం కురుస్తుందన్న ఆశతో ఎదురుచూస్తున్నప్పుడు మేఘాలు తేలిపోతే ఎంత నిరాశ. ఆ నిరాశ నిజం కాదు అంటూ మేఘం లేకుండానే వర్షం కురిస్తే కలిగే ఆనందం. రకరకాల టెస్టులు, ఎక్స్రేలు, స్కానింగ్లు చేసి డాక్టర్ ఏమంటాడో అని బెంగపడే పేషెంట్కి ఏం జబ్బు లేదని క్లీన్ చీట్ ఇస్తే కలిగే ఆనందం ఆ రోజు మా అత్తగారింటి వాళ్ళ మొహాల్లో కనపడింది నాకు. కూతురు పంతం తెలిసి అల్లుడు వచ్చి తీసుకెళ్లకపోతే వెళ్ళదని తేలాక ఏ తప్పు లేని అల్లుణ్ణి ఎలా తప్పు పట్టడం, ఎలా రమ్మనడం, కూతురు కాపురం ఎలా నిలబడుతుంది అని మదనపడుతున్న వేళ పిలవకుండానే అల్లుడింటికి వస్తే ఎంత రిలీఫ్ దొరుకుతుందో అది వాళ్ళ మొహంలో కనిపించింది. కావేరి తెల్లబోయి చూసింది. డైనింగ్ టేబుల్ దగ్గరున్న అందరూ సంభ్రమంగా ఆహ్వానించారు. హాయ్ కావేరి నవ్వుతూ పలకరించా. మొహం ఈసారి నల్లబడింది. రా హరీష్ రా, ఫోనన్నా చేయొచ్చు కదా మామగారి పిలుపు. రా నాయనా భోంచేద్దుగాని అత్తగారి పలకరింపు. బాగున్నావా నాయనా మామగారి ఆప్యాయత. ప్లెజెంట్ సర్ప్రైజ్ బావగారు. బావమరిది పలకరింపులు అయ్యాక మంచి పని చేశావు, శని ఆదివారాలు చూసి రెండు రోజులుండేట్టు వచ్చావు, సంతోషం నాయనా అన్నారత్తగారు. శని ఆదివారాలేం కర్మ, ఇంకో రోజూ సండేలే, జాలీడేలే సరదాగా అన్నా. అంతా దిమ్మెరపోయారు. అదేమిటి అంతా ఒకేసారన్నారు. జాబ్ రిజైన్ ఇచ్చేశానండి. ఈ కార్పొరేట్ ఉద్యోగాలు, హైటెక్ ఉద్యోగాలు చేయదలుచుకోలేదు. ఏమిటండి, ప్రాణానికి సుఖం లేకపోయాక డబ్బేం చేసుకుంటాం? ఏ ఆనందం సుఖం లేని ఈ ఉద్యోగాలెందుకు? డబ్బు సంపాదించడం ఒక్కటే ధ్యేయంగా పెట్టుకుంటే జీవితంలో చాలా కోల్పోతున్నానని అర్థమై రిజైన్ ఇచ్చేశా. ఏదో నైన్ టు ఫైవ్ ఉద్యోగం ఏదో మామూలు కంపెనీలో చూసుకుంటాలేండి చాలా విరక్తిగా అన్నా. అంతా మొహాలు చూసుకున్నారు. అందరి కళ్ళల్లో కలవరం. కావేరీ మొహం మరింత నల్లబడింది. అదేమిటి హరీష్, యాభై అరవై వేలొచ్చే ఉద్యోగం రిజైన్ ఇవ్వడం తెలివి తక్కువ పని అని అనిపించడం లేదా? ఏమో, మంచో చెడో తెలివి తక్కువ పనో నాకు తెలియదు. సంపాదించే నాకు సుఖం లేదు. నా ఉద్యోగం వల్ల నా భార్యకు ఆనందం లేదు. ఎవరి కోసం చేయాలి రాత్రి పగళ్ళు కష్టపడి? కనీసం డబ్బిచ్చే సుఖాల వల్ల భార్యనైనా సంతృప్తి పరచలేకపోయినప్పుడు ఇంకెందుకు ఇంత కష్టపడ్డం? అదేమిటి హరీష్, సుఖంగా బతకడానికి కావాల్సింది డబ్బు. అదే లేకపోతే ఈ మాత్రమన్నా సుఖ సంతోషాలు ఎక్కడుంటాయి? మంచి ఉద్యోగం వదిలి ఏదో పదివేల ఉద్యోగం చేస్తానడం ఫూలిష్నెస్. కించిత్ కోపం, అసంతృప్తి ధ్వనించింది. కావేరీ మొహం ఊసరవెల్లిలా నిమిషానికో రంగు మారిపోతోంది. డబ్బు సంపాదనకి అంతేముందిలేండి, పదివేల వాడికి ఇరవై కావాలనిపిస్తుంది, యాభై వాడికి లక్ష కావాలనుంటుంది. మీ అమ్మాయి చదువుకుంది, ఆవిడ సంపాదించొచ్చు కాస్తో కూస్తో. మా కోసం మేం బ్రతకాలనుకుంటున్నాం. కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి. ఈ వయసు యవ్వనం మళ్ళీ రావు కదా. డబ్బు సంపాదనలో మరమనిషిలా మారిపోదలుచుకోలేదు. ఎక్స్క్యూజ్ మీ, వాష్ చేసుకొని బట్టలు మార్చుకోవాలి. ఏ గదిలోకి వెళ్ళాలి? కావేరి లోపలికి తీసుకెళ్ళు హరీష్ని, మామగారి ఆర్డర్.
గదిలోకి వెళ్ళగానే చొక్కా కాలర్ పట్టుకొని ఏమిటి డ్రామా అంది తీక్షణంగా. నాటకమేమిటి? My God, ఇదంతా సరదా కన్నానన్నా నీ ఉద్దేశం అంటూ షర్ట్ విడిపించుకొని బ్రీఫ్ కేసులోంచి రాజీనామా కాగితం, ఆఫీస్ అంగీకరించిన కాగితం చూపాను. ఆ కాగితంలాగే కావేరీ మొహం తెల్లబడింది. యూ యూ నా మీద కక్షతో నాకు బుద్ధి చెప్పాలనే చేశావు. ఉద్యోగం రిజైన్ ఇచ్చి పెళ్ళాన్ని ఎలా పోషిద్దామని నీ ఉద్దేశం? ఆవిడ చూపులు మాటలు బాణాలయ్యాయి. ఏదో ఉద్యోగం దొరక్కపోతులే, లేకపోతే చదువుకున్న పెళ్ళాం నీ ఉండగా నాకేం దిగులు, నువ్వు చేద్దువుగానిలే. తేలిగ్గా అనేసరికి ఉక్రోషం పట్టలేక చొక్కా పట్టుకొని రెండు పిడిగుద్దులు గుండెల మీద గుద్ది, ఇలా వచ్చానని నాకు పాఠం నేర్పాలని కాదు. Don't be silly Kaveri, you cannot have everything. అవ్వా బువ్వా రెండూ కావాలనుకోవడం అత్యాస అంటూ బాత్రూంలోకి వెళ్ళిపోయాను. రాత్రి మీద చెయ్యేస్తే తోసేసింది. ఇంకోసారి ప్రయత్నించలేదు. శని ఆదివారాలు గడిచి రెండు రోజులైనా వెళ్లే ప్రసక్తి లేకపోవడంతో నాలుగో రోజు దబదబా బట్టలు సూట్కేసులో పడేసి పద ఇంటికెళదాం అంది కోపంగా. తొందరేముంది, కొన్నాళ్ళు సరదాగా ఉందామని వచ్చాను. ఉద్యోగం సద్యోగం లేదుగా, ఎప్పుడెళ్ళినా పర్వాలేదు. అత్తవారింటి సరదా తీర్చుకొని. ఉద్యోగం సద్యోగం లేని అల్లుణ్ణి ఏ అత్తగారు గౌరవించరు రుసరుసలాడింది. ఉద్యోగం లేనివానిగా ఏమన్నా పట్టించుకోన్లే నిర్లక్ష్యంగా అన్నా. పళ్ళు కొరుక్కుంది. పాపం అత్తగారు మామగార్ల స్థితి చూస్తే జాలేసింది. ఉద్యోగం మానిన అల్లుణ్ణి ఏమనలేక కూతురి భవిష్యత్తు గురించి బెంగ, కూతురు ప్రవర్తన వల్లే ఇదంతా జరిగిందన్న ఆవేదన, అల్లుణ్ణి తప్పు పట్టలేని నిస్సహాయత సతమతమవుతున్నారన్నది అర్థమైంది. ఆ సాయంత్రం లాన్లో అందరం కూర్చొనుండగా జానంతికంగా ఈనాటి పిల్లలకేం కావాలో వాళ్ళకే తెలియడం లేదు. ఆలోచిస్తే ఆడా మగ తేడా లేకుండా చదివించి పెద్ద ఉద్యోగాలకి పంపడం తప్పనిపిస్తుంది. చదివేస్తే ఉన్నమతి పోయినట్టు చదువుతో పాటు రావలసిన అణకువ, మెచ్యూరిటీ కన్నా అహంభావం, అహంకారం, ఎవరినీ లెక్కచేయని తెంపరితనం ఎక్కువైంది. కావేరి తండ్రి వంక చురచురా చూసింది. నువ్వలా చూసినంత మాత్రాన నిజాలు అబద్ధాలవ్వవు. ఏం మీ ఆడపిల్లలకి పెద్ద చదువులు చదివించి ఉద్యోగాలకి పంపుతున్నాం. హాయిగా మీ కాళ్ల మీద మీరు నిలబడి ఎవరి జోలి అక్కర్లేకుండా లైఫ్ ఎంజాయ్ చేయండి. స్వతంత్రంగా హాయిగా ఆనందంగా ఉండొచ్చుగా. మళ్ళీ మగతోడు కావాలి, ఒంటరితనం భరించలేరు. ప్రేమలంటారు, పెళ్ళిళ్ళకి దిగుతారు, మళ్ళీ ఆ మొగుడనే వాడితో సర్దుకోరు. ఊ అంటే ఆ అంటే అవమానాలు జరిగిపోయి ఆత్మాభిమానాలు దెబ్బతినేస్తాయి. మాట పడని వ్యక్తిత్వాలు మావి అంటారు. నీవెంత అంటే నీవెంత అని దెబ్బలాటలు. ఏం ఇన్నాళ్ళు మన నలుగురం ఇంట్లో ఏమీ అనుకోలేదా? అభిప్రాయ భేదాలు రాలేదా? వాదించుకోలేదా? దెబ్బలాడుకోలేదా? కోపాలు అలకలు రాలేదా? ఏం మాటా మాట వచ్చినప్పుడు మనమందరం ఇల్లొదిలి వెళ్ళిపోయామా? కట్టుకున్న పాపానికి, ఒకింట్లో ఉన్న పాపానికి మొగుడనే వాడితో మాటా మాటా వస్తే ఎందుకు సర్దుకోరు? అవును, సర్దుకోవడాలన్నీ ఆడాలే చేయాలెప్పుడు వ్యంగ్యంగా అంది. ఆడా మగ అని కాదు, ఇద్దరున్నప్పుడు ఎవరో ఒకరు తగ్గాలి సంసారంలో.
లేకపోతే ఏ సంసారం నిలవదు. ఎన్ని పెళ్లిళ్ళు చేసుకున్నా ఇంతే. కావేరి కోపంగా లేచి వెళ్ళిపోయింది. ఆయన నా చేయి పట్టుకున్నాడు. ఇదో మూర్ఖురాలు, కాస్త నీవన్నా సర్దుకో. సర్దుకోవడానికి ఓ లిమిట్ ఉండదా అంకుల్? అన్నిటికీ అలకే, రుసరుసలే. తన మాట కాదనడానికి వీల్లేదంటే ఎలా? అవునాయనా, మాకు తెలుసు, నిన్నేమనలేం. భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు మీలో మీరే తీర్చుకోవాలి అత్తగారు ప్రాధేయపూర్వకంగా అన్నారు. Leave it to me uncle. నే ఇచ్చిన భరోసాతో వాళ్ళు తేలికపడ్డారు. ఊర్నుంచొచ్చి పది రోజులు గడిచాయి. రాత్రింపగళ్ళు ఉద్యోగం సద్యోగం లేకుండా మొగుడనేవాడు ఇంటి పట్టున ఉంటే ఎలా ఉంటుందో రుచి చూశాక, ఏమిటి ఇంట్లో కూర్చొని మూడు పూటలా తిని పడుకోవడమేనా? ఉద్యోగ ప్రయత్నం ఏం చేయదలుచుకోలేదా? తీక్షణంగా నిలేసింది ఓ రోజు పొద్దున్నే. చూద్దాంలే, వెదవ ఉద్యోగం చేయొచ్చు, లైఫ్ కొన్నాళ్ళు ఎంజాయ్ చేయని, నీవు కోరిన రొమాన్స్లు, శృంగారాలు, పిల్లలు కనే యత్నాలు ఇవన్నీ అవని తృప్తి తీరాక చూద్దాం. కావేరి గయ్యమంది. ఉద్యోగం లేకుండా పిల్లల్ని కని ఏం పెట్టి పోషిద్దామని? అదొక్కటే తరువాయి, బుద్ధి లేకుండా మాట్లాడకు అరిచింది. పోనీ నువ్వు చేయి ఉద్యోగం, హాయిగా నేను ఇంట్లో పని వంట పని చేసుకుంటూ పుస్తకాలు చదువుకుంటూ టీవీ చూసుకుంటూ ఎంజాయ్ చేస్తాను. ప్రామిస్, ప్రతి పూట నీకు వేడివేడిగా చేసి పెడతాను. రాత్రిళ్ళు శృంగాల పాఠాలు చెబుతూ ఆనందడోలికల్లో ఊగిస్తాను సినిమాటిక్గా అన్నాను. షటప్, పెళ్ళాం సంపాదిస్తే తిని కూర్చునే మొగుణ్ణి ఏ ఆడది గౌరవించదని తెలుసుకో. ఏం చేస్తావో ఎలా చేస్తావో. పెళ్ళాన్ని పోషించడం నీ వంతు. నేను ఉద్యోగం చచ్చినా చేయను. డబ్బు సంపాదించడం నీ పని తిరస్కారంగా అంది. Yes my dear wife, now you have come to my point. అవును, ఉద్యోగం చేసి పెళ్ళాన్ని పోషించడం మగాడి పని. మగాడు పెద్ద ఉద్యోగాలు చేసి వేలు సంపాదించాలి. బంగ్లా, కారు, ఫోన్లు, ఫ్రిడ్జ్లు, ఓవెన్లు, వాషింగ్ మిషన్లు సర్వహంగులు సమకూర్చాలి భార్యలకు. రాత్రింపగలు ఆఫీస్లో గాడిద చాకరీ చేసి ఇంటికొచ్చి పెళ్ళాన్ని షికార్లకి, సినిమాలకి, డిన్నర్లకి తిప్పాలి. మర్చిపోకుండా బర్త్డేలకు, మ్యారేజ్ డేలకు గిఫ్ట్లు, పార్టీలు ఇచ్చి ఆనందపరచాలి. ప్రేమ అనురాగాలు ప్రదర్శించాలి. రొమాన్స్లు జరపాలి. ఏం ఇంకేమన్నా మర్చిపోయానా లిస్ట్లో? ఇవన్నీ మొగుడనే అడ్డగాడిద పని. మరి మీ పనేంటో? అలసిపోయి వచ్చిన మొగుడికి కప్పు కాఫీ ఇవ్వడం, దగ్గర కూర్చొని కాస్త వేడిగా అన్నం పెట్టడం పాతకాలం ప్రతివ్రతల లిస్టులో చేరిపోయినట్టు నూన్యతాభావం. ఆ మొగుడనేవాడు నోరిప్పి విసుక్కుంటే హింస పెడుతున్నట్టు కోడై కూస్తారు, బజారు కీడుస్తారు. ఏం కోపం, తాపం, అవమానాలు మీ ఆడవాళ్ల సొత్తా? కట్టుకున్న పాపానికి పాపాల భైరవుల్లా అన్ని నిందలు మగాడి నెత్తినేనా? ఒకింట్లో ఉన్నాక కోపాలొస్తాయి, పంతాలొస్తాయి, దెబ్బలాటలొస్తాయి, అరుచుకుంటాం, అలకలొస్తాయి, మర్చిపోవాలి, కలిసిపోవాలి, సారీ చెప్పుకోవాలి. అంతేగాని సూట్ కేసులు పట్టుకొని పుట్టిళ్ళకు పరిగెడితే ఏ తల్లి తండ్రి ఆదుకోరన్నది గ్రహించండి. సకల గుణ సంపన్నులుగా ఉండే మగాళ్ళున్నట్టే పరమశాంతమూర్తులు, సాధ్విలుగా ఆడవాళ్ళుండరు. ఎవరి అదుపాజ్ఞలో ఉండ ఎవరి అదుపాజ్ఞలో ఉండమంటే హాయిగా సంపాదించుకుంటూ స్వేచ్ఛగా ఉండండి, పెళ్ళిళ్ళు లేకుండా. సర్దుబాటు ధోరణి కావాలో స్వేచ్ఛాయుత జీవితం కావాలో నిర్ణయించుకోవాల్సింది నువ్వు. It is up to you. నిర్ణయం తీసుకు చెప్పు చాలా సీరియస్గా అనేసి బాల్కనీలో పేపర్ పట్టు కూర్చున్నాడు. పావుగంట తర్వాత వెనక నుండి మెడమీద చేతులు బిగించి చేత్తో గడ్డం పైకెత్తి నుదుట మీద పెదాలద్ది జాబ్ రిజైన్ చేయలేదులే నాకు తెలుసు అంది గోముగా గుసగుసగా కావేరి. My goodness అనుకున్నా. మీరే చూశారుగా పెళ్ళాలంటే ఎంత సెల్ఫిషో, ఆవిడికి కావాల్సింది మొగుడు కాదు ఉద్యోగం అని అర్థమైందా లేదా? ఇంతటితో డి కామేశ్వరి గారి రెండోవైపు అనే కథ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.